కిరణ్, అలేఖ్య రెడ్డి, అక్సఖాన్ ప్రధాన పాత్రధారులుగా రూపొందిన సందేశాత్మక యాక్షన్ మూవీ ఆర్కే దీక్ష. ప్రతాని రామకృష్ణ గౌడ్ స్వీయ దర్శకత్వంలో నిర్మించిన ఈ చిత్రం త్వరలో రిలీజ్ కాబోతోంది. ఈ సందర్భంగా హైదరాబాద్ లో ఈ సినిమా ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ని నిర్వహించారు. సీనియర్ నటుడు సుమన్ ట్రైలర్ ని ఆవిష్కరించి చిత్ర బృందానికి శుభాకాంక్షలు అందించారు.
ఈనాటి మా ట్రైలర్ లాంచ్ ఆర్కే దీక్ష మూవీకి వచ్చిన అతిథులు, ముఖ్యంగా వైజాగ్లో షూటింగ్లో ఉన్న మా సుమన్ హీరో గారు, చాలా అంటే చెప్పగానే అది షూటింగ్ వదిలిపెట్టి రాత్రి వచ్చి ఉన్నారు. వారికి ప్రత్యేక ధన్యవాదాలు అన్నగారు. మాకు ఇక దైవ సమానులు మా సుమన్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఎందుకంటే అంత దూరంకి వెళ్ళి వచ్చి ఉన్నారు సార్ మీరు. ఇందులో నేను సర్దార్ పాపన్న సినిమాలో యాక్ట్ చేసిన సార్ నాతో నా సినిమాలో.
దీంట్లో మన సుమనన్న గారు లాస్ట్ టైం ప్రెస్ మీట్లో అన్నారు, పోస్టర్లో మీతో పాటు అన్నగారు ఫో- ఫోటో ఉంటుందని. సో దీంట్లో యాక్ట్ చేశారన్న. దీంట్లో ప్రొడ్యూసర్ డైరెక్టరే కాదు, యాక్టింగ్ కూడా చేశారు. అయితే నేను ప్రిపేర్ అయ్యి వచ్చాను ఈ మాట చెప్పడానికి.
Hello, so good morning to all of you and media. మీరందరూ వచ్చినందుకు thank you so much first of all. And Suman sir, after long time మళ్ళీ మిమ్మల్ని మీట్ అవుతున్నాను. చాలా అంటే చాలా గ్రేట్ఫుల్ ఫీల్ అవుతున్నాను sir. Always an inspiration to many of us. So thank you so much, sir, for gracing this event.
Hi అండి, అందరికీ నమస్కారం. First of all, thanks to media for supporting us. Deeksha movie చూశాను, ట్రైలర్ చాలా బాగుంది, సాంగ్స్ కూడా బాగా. చే- ఇందులో ఉన్న కిరణ్ గారు, ఆ- అతని గురించి చెప్పవసరం లేదు పర్ఫార్మెన్స్. అండ్ అక్సఖాన్ గారు చాలా బాగా పర్ఫార్మెన్స్ చేశారు. ఇక్కడ ఆర్టిస్టులు అందరూ.
అందరికీ, స్టేజ్ మీద వచ్చిన వాళ్ళందరికీ కూడా గుడ్ ఆఫ్టర్నూన్. అందరూ వివిఐపీస్, వాళ్ళ టైం ఎంతో వాల్యుబుల్ టైంని ఇచ్చి ఇక్కడ దాకా వచ్చి ఈవెంట్ని బిగ్ సక్సెస్ చేస్తున్నందుకు కూడా వాళ్ళకి thanks మా ఛాంబర్ తరఫు నుంచి. అండ్ కమింగ్ టు మూవీ దగ్గరకు వచ్చేస్తే, ఆర్కే దీక్ష, ఆ దీక్ష it self ఏమంటున్నారంటే బాగా పట్టుదల అని మనకు తెలుసు. సో దాన్ని రిప్రజెంట్ చేస్తూ సార్ మంచి కథతో వచ్చారు.
అందరికీ నమస్కారం. నేను దీక్ష మూవీలో యాజ్ ఎ ఫ్రెండ్ క్యారెక్టర్ చేశాను, హీరోయిన్ అక్సఖాన్ అండ్ అలేఖ్య రెడ్డి కాంబినేషన్స్లో.
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ స్వామి శరణం. ఆర్కే దీక్ష దర్శక నిర్మాత మా ప్రతాని రామకృష్ణ గౌడ్ గారికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అక్కడ తెలుగు ఫిలిం ఛాంబర్, ఇక్కడ ప్రొడ్యూసర్ కౌన్సిల్, నాకు తెలిసి ఈ బిల్డింగ్ చుట్టూ దీక్షలు చేసి దీక్షలు చేసి టైటిల్ వచ్చింది అనుకుంటా, దీక్ష అనే టైటిల్.
ఆర్కే గౌడ్ గారు నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాల ఇండస్ట్రీలో దీక్షతో పని చేసుకుంటూ ఆర్కే దీక్ష ఆయన తయారు చేసుకున్న సొంత ప్రొడ్యూషన్లో డైరెక్ట్ డైరెక్టర్గా చేస్తున్న ఈ సినిమా సక్సెస్ కావాలని చెప్పని, సక్సెస్ అవుతుందని చెప్పని కోరుకుంటున్నాను.
దీక్ష సినిమా ఇక్కడ ఇదే ప్రొడ్యూసర్స్ కౌన్సిల్లో ఎన్టీ రామారావు గారిది ఒక దీక్ష సినిమా ఉంది. ఆయన ఎన్టీ రామారావు సాక్షిగా పూజతో ఇక్కడ ప్రారంభించి ఇవాళ ఫైనల్గా మళ్ళా ప్రీ రిలీజ్కి ఒక ప్రెస్ మీట్ మళ్ళీ ఇక్కడే పెట్టడం, ఆ ఎన్టీ రామారావు ఆశీలు డెఫ్ ఆశీస్సులు డెఫినెట్గా ఈ సినిమా మీద ఉంటాయని అనుకుంటూ, ప్లస్ ఈయన రామకృష్ణ గౌడ్ గారు, ఇప్పుడు నేను ఒక సుబేదార్ కొడుకుని, అలాగే మా రెడ్డి గారి సమర్పకులు, నేను ఒక ఎయిర్పోర్ట్లో నేను ఉన్నాను మిలిటరీలో అని చెప్తా ఉంటే, ఇవాళ మనం ఇక్కడ ప్రశాంతంగా ఉండి ప్రశాంతంగా మాట్లాడుకుంటూ మనం ఉన్నామంటే అక్కడ సైనికులు కష్టపడి వా- చాలా లో చలిలో కూడా ఉండి ఆక్సిజన్ కూడా అందని రీతిలో వాళ్ళు అక్కడ కష్టపడి వాళ్ళు ఉండారు కాబట్టి మనం ఇక్కడ ప్రశాంతంగా మీటింగులు చెప్పుకునే పరిస్థితిలో మనం ఉన్నాం.
సలాం, నమస్తే, అందరికీ స్వాగతం. ప్రింట్ ముందుకెళ్ళడం అనేది అందరికీ అదృష్టం లేదండి. సో ఆయనకి అదృష్టం ఉంది. సో ఈ సినిమా దీక్ష ఎంతో కష్టపడి చేసి ఉంటారు, ఎందుకంటే తెలుస్తుంది, టైం కూడా అయింది. బట్ ఇందాక ప్రసన్న గారు ఒక విషయం చెప్పారు, ఇక్కడ the legend of the film industry great N T R గారు ఆ, ఆశీర్వాదాలతో ఆయన చేశారు. అది ఒక మంచి విషయం. ఫిలిం ఇండస్ట్రీలో legend, I'm talking film industry, Telugu film industry కాదు, ఎంటైర్ ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో ఒక లెజెండ్ అని చెప్పాలి. చాలామందికి ఆయన చాలా ప్రూవ్ చేశారు యాక్టర్గా, క్యారెక్టర్స్గా. అండ్ ఆల్సో ఆయన act the hero becoming C M, chief minister అవడం అంటే తమిళనాడులో ఎంజి రామచంద్రన్ గారు, ఇక్కడ ఎన్టీఆర్ గారు చేయడం, సో గ్రేట్ మ్యాన్. సో ఆయన ఆశీర్వాదాలతో ఆయన స్టార్ట్ చేయడం ఒక సెంటిమెంట్.